Hi friends, మీరు చూస్తున్న Gk sheep and dairy farming. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అరవై అరవై.
ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తుంది అనమాట. మన వీడియోస్ అన్ని చూడొచ్చు. అలాగే ఈ రోజు వీడియోలోకి వస్తే ఇది వచ్చి బ్రీడింగ్ పర్పస్ పుట్టెలు ఇవ్వాలనుకుంటున్నారు అనమాట మన అన్నగారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉండదు, కాల్ చేయండి. అలాగే దీని వివరాలకు వస్తే ఇది వచ్చి మైలు పొట్టేలు అంటారనమాట. నెల్లూరు జాతికి చెందింది అనమాట. ఇది ఇది వచ్చి మైలు పొట్టేలు అని అంటారనమాట. బ్రీడింగ్ పర్పస్ నామాల పొట్టేలు తర్వాత ఈ బాగా వాడతారనమాట. మన సైడ్ ఎక్కువ అనమాట. బ్రీడింగ్ పర్పస్ బాగా వాడతారనమాట. ఇలాంటివి కిట్స్ తీసుకోవడం వల్ల మనకి విత్తనానికి బాగా యూజ్ అవుతాయి అనమాట. ఇది వచ్చి దీని వయసు వచ్చి మనకి వన్ ఇయర్ పైనే ఉంటదని చెప్పడం జరిగింది మా నాన్నగారు. ఇది వచ్చి వన్ ఇయర్ పైనే ఉంటదని మా నాన్నగారు చెప్పడం జరిగింది. ఇలాంటి బ్రీడ్ పొట్టేళ్ళు తీసుకోవడం వల్ల మనకు పుట్టే పిల్లలు కూడా మంచి క్వాలిటీతో పుడతారనమాట. ఇది వచ్చి ప్యూర్ మైలు పొట్టేలు పిల్ల మైలు పొట్టేలు అనమాట. ఇది చూస్తున్నారు ఆల్రెడీ దీని హైట్ జాడు కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గా వచ్చి చూసుకోండి. దాన్ని బట్టి మీరు వాళ్ళు చెప్పే రేటు దాన్ని బట్టి అయితే ఫిక్స్ ఏం కాదు, కొంచెం బార్గెన్ అయితే ఉంటది. దాన్ని బట్టి మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. వచ్చిన తర్వాత చూసుకొని. ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపురం గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకొని రేట్ వచ్చి అయితే మాట్లాడుకోవచ్చు. మీరు కూడా మన ఛానల్లో మీ వీడియోస్ పెట్టి మీ జీవాలను అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో Gk sheep and dairy farm ద్వారా నెంబర్ ఉంటుంది అనమాట. దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపిస్తాం. మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనమాట. అలాగే వీడియో తీసేటప్పుడు కూడా ఫోన్ అడ్డంగా పెట్టి ఏ జీవాలను అయితే అమ్ముకోవాలనుకుంటున్నారో అవి క్లారిటీగా చూపిస్తే చూసే వాళ్ళు కొంచెం నీట్గా చూసుకొని ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారనమాట. త్వరగా అయిపోతాయి మీ జీవాలు. ఫోన్ అడ్డంగా పెట్టి తిని నిలువుగా పెట్టి చాలా మంది పంపిస్తున్నారు అనమాట. ఓకే, దీని ధర వచ్చి మనకి నలభై మూడు వేలు చెప్పడం జరిగింది అనమాట. దీని ధర వచ్చి నలభై మూడు వేలు చెప్పడం జరిగింది. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపురం గ్రామం అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చూసుకొని, పిల్ల కొంచెం అట్ట కొంచెం బార్గెన్ ఉంటుంది అనమాట. రైతుతో డైరెక్ట్గా వచ్చి మాట్లాడుకోవచ్చు అనమాట. Okay, thank you.